పంచాయతీలో చూసుకున్నట్లయితే ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో మన గ్రామ పంచాయతీలో ఉపాధి పథకం ద్వారా రెండు వందల ఎనభై మూడు రెండు రెండు వందల ఎనభై మూడు పనులు చేశారండి. ఈ రెండు వందల ఎనభై మూడు పనులకు గాను వేతనాల రూపంలో అంటే కూలీ రూపంలో యాభై ఎనిమిది లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల పద్దెనిమిది రూపాయలు, అలాగే మెటీరియల్ రూపంలో రెండు లక్షల ఇరవై వేల ఆరు వందల ఎనభై రూపాయలు. మొత్తం మీద ఈ ఉపాధి పథకం ద్వారా మన గ్రామ పంచాయతీలో అరవై లక్షల ఎనభై వేల రెండు వందల ఆరు రూపాయలు ఖర్చు పెట్టారండి.
మెటీరియల్ ఏమి ఇచ్చారండి?
నేమ్ బోర్డులు అవి ఇచ్చారు సార్, వీటికి సంబంధించి నేమ్ బోర్డులు, వర్క్ ఫైలు ఇవ్వండి రెండు లక్షలకు సంబంధించి. ఈ రెండు వందల ఎనభై మూడు పనులు ఏంటంటే బ్లాక్ ప్లాంటేషన్, చెరువు కట్టిన మొక్కల దగ్గర బోర్డు కట్టారండి, దానికి సంబంధించి ఒక పని. అలాగే కాలువ పనులు ఒక ఏడు, చెరువులు ఐదు, హౌసింగ్ రెండు వందల యాభై ఐదు, సోపిట్లు పన్నెండు.
బోర్డులు అంటే ఏంటండి? ఫస్ట్ చెప్పింది ఏంటండి?
చెరువు గట్టు దగ్గర మా భూమి నా దేశం బోర్డు కట్టారు కదండి, ఈ బోర్డు
నా భూమి నా దేశం ప్రధానమంత్రి గారు ఒక సందేశం ఇవ్వడం కోసం రాయించారు కదా, అదే బోర్డు.
దానికి సంబంధించి వచ్చిందండి. అలాగే కాలువ పనులు, చెరువు పనులు
కాలువ ఏ పనులండి? కాలువ అంటే ఏ కాలువ?
చెప్తాను, నేను చెప్తాను. నేను చెప్తాను. ఇప్పుడు ఒక నాలుగు గంటల పనిని మీరు కూర్చొని నేను చెప్తాను, మీకు అర్థమయ్యేలాగా.